హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఏ సమ్ ఏ సీజన్లో దొరికే ఆ సీజన్లో తినాలంటారు మన పెద్దలు. ఎందుకంటే ఆ ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ తింటేనే ఎప్పుడు అన్ని విటమిన్స్ వస్తాయి అని అంటారు. అలాంటిది అసలు ఈ సీజన్ ఏంటండి, మామిడికాయల సీజన్. ఈ మామిడికాయల సీజన్లో అస్సలు మామిడికాయ పులిహోర తినకపోతే ఎలా చెప్పండి? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. ఎప్పుడైతే వీడియోలోకి వెళ్దామో, ఈ కాయ వచ్చేసి నాకు ఒక thirty ఫా thirty five to forty rupees పడింది. చాలా అంటే చాలా పచ్చిగా ఉంది. తోట నుంచి వచ్చిన కాయ అండి ఇది. నేను అంటే కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ అమ్ముతారు. కాకపోతే ఇది నేను కొనలేదు. ఇది తోట దగ్గర నుంచి వేరే వాళ్ళు పంపించిన కాయ. చాలా అంటే చాలా పచ్చిగా చాలా పుల్లగా ఉంది. సైజ్ కాయ చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. దీన్ని అయితే ఫస్ట్ నీట్గా చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకో తురు పైన మొదలు కట్ చేసేసుకొని పైన చెక్కు తీసేసి చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా మొత్తం తురుముకోవాలన్నమాట. చాలామంది చెక్కు లేకుండా తురుముకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది ఆప్షన్ అనమాట. నేనైతే చెక్కు తీసేసి ఎలా అయితే చూపించానో ఆ విధంగా తురుముకోవాలి. అలా తురుముకునే లోపు ఫస్ట్ అయితే అన్నం వండి పెట్టుకుందామండి. ఎందుకు అని అంటే పులిహోరకి కొంచెము ఎసురు కొంచెం తగ్గించుకొని వండుకొని ఒక పది నిమిషాలే ఒక ప్లేట్లో కానీ ఇలా కొంచెం తీసుకొని పెట్టుకున్నామంటే అన్నం పొడి పొడిలాగా ఉంటుంది. అతుక్కోకుండా ఉంటే పులిహోర ఏ ఏ అన్నానికి ఆ అన్నం విడివిడిగా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను ఒక పది నిమిషాల ముందు అవి ఆరపెట్టేసుకున్నాను అనమాట. అలా ఆఫ్ చేసిన దాన్ని ఒక బేషన్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, ఈ రకంగా తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇంక ఇప్పుడు దీన్ని మనకి ఇంకేం చేయక్కర్లేదండి. ఒక్క దీంట్లో చాలామంది కొంచెం ఆయిల్ అలా వేసి పక్కన పెట్టుకుంటారు. నేనైతే అలా ఏం పెట్టుకోను. అన్నాన్ని ఆరపెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇంక ఇప్పుడైతే ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోరలో అస్సలైన ఈ secert powder వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ secert powder ఏంటి ఏంటి అని అంటే కొంచెం ఐదారు మిరియాలు, కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది మెంతులు అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్లో అంతవరకు వేయించుకొని, మాడిపోకుండా వేయించుకొని, మీకు ఇష్టమైతే నువ్వులు కూడా వేసుకోవచ్చు ఒక స్పూను, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. ఇదిగోండి, సిమ్లో నేను గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఇవి చల్లారి పెట్టుకుందాం అన్నమాట.
ఇదిగోండి, ఇంకా చల్లారిన తర్వాత మా బుజ్జి రోల్లో చిన్నగా మా అమ్మాయిని దంచమంటే చిన్నగా కూర్చొని దంచుతుందండి. ఈ ఈ పౌడర్ మనకి మెత్తగా అయ్యి ఆ అన్నం ఆరిపోయేలోపు మనమైతే చూపించిన విధంగా చక్కగా తురుముకున్నాం మామిడికాయని. ఇప్పుడు ఈ మామిడి తురుముని ఇందాక మనం అన్నం ఆరపెట్టుకున్నాం చూడండి, ఆ బేషన్ తీసుకొచ్చేసి ఆ అన్నంలో మామిడికాయ తురుము మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అన్నానికి సరిపడా పులుపు ఉందా లేదా అంటే పులుపు ప ఎక్కువైతే బాగోదు, అన్నానికి సరిపడా మామిడి గుజ్జును వేసుకొని మళ్ళీ దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుందాము. సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు. ఇదిగోండి ఈ రకంగా వేసుకొని కొంచెం ఒకసారి అలా కలిపి, ఎంత పులి అస్సలు పులిహోర గంటతో కాదండి చేత్తో కలిపితేనే అస్సలు ఆ టెక్స్చర్ ఫ్లేవర్ శుభ్రంగా వస్తుంది అనమాట. ఇంకొకటి ఈ సీక్రెట్ పౌడర్ ఇందాక దంచాను, మా అమ్మాయి చూడండి ఎంత బాగా ఎంత మెత్తగా దంచిందో. ఇదిగోండి, ఇంకా ఆ సీక్రెట్ పౌడర్ కానీ వేసేసి శుభ్రంగా మనకి నిమ్మకాయ పులిహోర లేకపోతే చింతపండు పులిహోర వేసి చింతపండు వేసుకొని ఎట్లా అయితే అన్నానికి పట్టేటట్టు కలుపుకుంటామో ఈ మామిడికాయ తురుము, ఉప్పు అండ్ మనం వేసిన సీక్రెట్ పౌడర్ కూడా మొత్తం అన్నాల్లోకి కలిసిపోయేటట్టు కలుపుకోవాలన్నమాట. చక్కగా ఇదిగోండి ఈ రకంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా కొంతమంది సాల్ట్ అయితే అన్నంలో వేసుకుంటారు, నేనైతే తాలింపులో సాల్ట్ వేసుకుంటాను. ఇప్పుడైతే మొత్తం ఇంకా నేను వేసిన గుజ్జు కొంచెం మన నేను తురుము పట్టిన గుజ్జుని కొంచెం పక్కన పెట్టుకున్నాను, సరిపోయింది. సాల్ట్ అండ్ పౌడర్ మొత్తం సూపర్గా సరిపోయింది. ఇంక ఇప్పుడు పులిహోరలోకి అస్సలైన టేస్ట్ని తెప్పించే తాలింపు బాండీ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని శనగిత్తనాలు మన రుచికి సరిపడా కొంచెం అయితే కొంచెం తీసుకోవచ్చు, ఎక్కువైతే ఎక్కువ తీసుకోవచ్చు అన్నమాట. ఈ శనగిత్తనాలు శనగ శనగిత్తనాలు వేగాక కొంచెం శనగపప్పు, తర్వాత కొంచెం తాలింపు దినుసులు, దాన్ని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, కొన్ని నాలుగు ఎండుమిర్చి, జీడిపప్పు, పచ్చిపప్పు ఇవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకొని మనం విందాక కలుపుకున్న అన్నంలోకి కలుపుకుంటే సూపర్గా సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెడీ అండి. ఒక్కసారి నేను చేసిన మెథడ్లో చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
You know. You know. You know. You know.
I, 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 I begin to. I, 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 I begin to.
You know. It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, can't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm. It's so special, boy, how it feels When I'm with you, you got me doing things I never thought I'd do. Just so you know, can't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.